కొడుకు ఇచ్చిన కొడుకు రెండు కేటీఆర్ గారు వస్తున్నారు నిన్న ఎవరు పిలిచిన పిలిచిన తన లీటర్ రెండు నిమిషాల్లో కేటీఆర్ గారు వస్తున్నారు కూర్చోండి బస్ ప్లీజ్ కూర్చోండి కూర్చోండి ఏ చిన్న కుర్చీల విషయం కూర్చోండి ప్లీజ్ ప్లీజ్ ఉండండి ఉండండి అట్లా మాట్లాడి సీనియర్ని ఏం చెప్పిండంటే అంబర్పేటోళ్ళు కనబడతా కనబడతలేదని చెప్పిండు కొంచెం పెట్రోల్ అందరు చేయలేపూరి అంబర్పేటోళ్ళు చేయలేపూరి అంబర్పేట్ కూర్చోండు నగర్ सिकिंदराबाद उच्च जुबलेस, हैदराबाद हैदराबाद ओके नाबली ओके मुशराबाद ओके